Fact number 1.
మన ఈ భూమిపైన చెట్లు లేని సమయంలో కూడా సముద్రంలో షార్క్ చేపలు నివసించేవి.
Fact number 2.
మన నోట్లో సలైవా లేకపోతే మనం ఎలాంటి ఆహారం తిన్నా అసలు రుచి తెలియదు.
Fact number 3.
కొన్ని రీసెర్చెస్ ప్రకారం మ్యూజియంస్లో ఉండే వస్తువుల కన్నా సముద్రం లోపల చాలా ఎక్కువ చారిత్రాత్మక కళాఖండాలు ఉన్నాయంట.
Fact number 4.
యుఎస్ఏలో ఇలినాయిస్ అనే స్టేట్లో చేతులు వదిలి సైకిల్ తొక్కడం లేదా టైర్ పైకి లేపి సైకిల్ తొక్కడం చట్టరీత్యా నేరం.
Fact number 5.
Statue of లిబర్టీని మొట్టమొదటగా లైట్ హౌస్గా ఉపయోగించేవాళ్ళు.
Fact number 6.
మీ చర్మం మీద ఉన్న బ్యాక్టీరియా కన్నా మీ బియర్డ్ అంటే మీ గడ్డంలో ఎక్కువగా బ్యాక్టీరియా ఉంటుంది.
Fact number 7.
America దేశంలోని ప్రజలు టిష్యూ పేపర్ లేని రోజులలో మొక్కజొన్న కంకుల ఆకులను టిష్యూ పేపర్గా ఉపయోగించుకునేవారు.